అందరికీ హాయ్ అండి. ఈరోజు వీడియో ఏంటంటే గోంగూర బీఫ్ కర్రీ ఎలా తయారు చేసుకోవాలో సింపుల్గా ఈ వీడియోలో చూద్దాం. ముందుగా షాప్కి వెళ్ళి మటన్ తెచ్చుకొని దాన్ని సన్నగా ముక్కలుగా కుట్టించుకొని రావాలి అక్కడే.
చిన్న చిన్న ముక్కలు
అవి ఇంటికి వచ్చిన తర్వాత మళ్ళీ మనం ముక్కలుగా కోసుకొని శుభ్రంగా కడుక్కోవాలి 2-3 సార్లు. దానిలో కొద్దిగా కారం, పసుపు, సాల్ట్ వేసి బాగా కలుపుకొని ముక్కలకు పట్టే అంతసేపు కలుపుకొని ఒక 20 నిమిషాలు పక్కన పెట్టుకోవాలి. స్టవ్ వెలిగించి దాని మీద పెనం పెట్టేసి దాంట్లో ముక్కలు అవన్నీ వేసేసి మొత్తం బాగా ఆవుగలు పెట్టిన దాకా బాగా ఉడికిన దాకా ఉంచి దానిలో సన్నగా తరిగిన టమోటాలు వేసుకోవాలి. వెంటనే పచ్చిమిర్చి, ఎల్లుల్లి, కరివేపాకు కూడా దానిలో వేసుకోవాలి. వేసుకున్న తర్వాత దాంట్లో పసుపు, కొంచెం కారం, సాల్ట్ వేసి మళ్ళీ ఉడికించుకోవాలి. ఉడికించుకొని దానిలోనే కొంచెం ఆయిల్ కూడా వేసుకోవాలి. ఒకసారి అలా వేసుకున్న తర్వాత మళ్ళీ ఒకసారి అలా తిప్పుకోవాలి. గంటతో తిప్పుకొని దాన్ని బాగా మూత పెట్టేసి బాగా ఉడికించుకోవాలి. ఈలోగా అలా ఉడికించుకున్న తర్వాత బాగా ఉడికిద్ది. ఇలా బాగా ఉడికించుకోవాలి. ఉడికించుకున్నాక మనం చేయాల్సిన పని ఏంటంటే గోంగూర చుక్కకూర కోసుకొని బాగా శుభ్రంగా కడుక్కోవాలి.
కడుగు. తట్ట పుష్కాది.
దానిలోనే కొంచెం కొత్తిమీర కూడా వేసుకొని శుభ్రంగా కడుక్కోవాలి. కడుక్కున్న దాన్ని ఆ బీఫ్ కర్రీలోకి వేసుకోవాలన్నమాట. ఇలా వేసుకున్న వెంటనే దాని మీద మూత పెట్టేసి ఒక 5 నిమిషాల పాటు ఉడికించుకోవాలి బాగా. ఇలా 5 నిమిషాల పాటు ఉడికించుకొని ఒక 5 నిమిషాల తర్వాత ఒకసారి చూసుకోవాలి ఉడుకుతుందా లేదా అని. చూసుకున్న తర్వాత బాగా ఉడుకుతుంది, ఉడికింది అనుకున్నప్పుడు గెంటెతో అలా తిప్పుకొని అలా అలా మళ్ళీ ఒకసారి అలా కలుపుకోవాలి. బాగా కలుపుకొని ఈ విధంగా బాగా కలుపుకోవాలి. కలుపుకున్న తర్వాత తీసి మనం పప్పు రుబ్బినట్టు కాకుండా చిన్నగా అలా అలా రుబ్బుకోవాలి. ఎందుకంటే కొంచెం గోంగూర తులకలేదు ఉన్నా అలా మెత్తగా నలిగిపోతాయి అన్నమాట. ఫైనల్గా ఫ్రెండ్స్ ఇలా వస్తుంది కర్రీ. అద్భుతంగా ఉంటే తింటే చాలా బాగుంటుంది. రైస్లోకి, చపాతీలోకి ఇంకా బాగుంటుంది. ఒకసారి ట్రై చేయండి ఫ్రెండ్స్.